ఫ్రెండ్స్, ఈరోజు మా టీచర్ గారి బ్లౌజ్ స్టిచ్చింగ్ నిన్న కటింగ్ చేసాం కదా, ఈరోజు స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చి సాదా బ్లౌజ్ అండి. ఇక నేను సాదా బ్లౌజ్ కుట్టకైతే ఒక దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు సంవత్సరాలు దాటి ఉంటుందండి. ఎందుకంటే మేము నార్మల్ బ్లౌజులు తీసుకోము. ఇది మా టీచర్ గారిది కాబట్టి స్వయంగా నా చేతులతో కుట్టాలని కుడుతున్నాను. మీరు కూడా చూడండి ఎంతసేపట్లో ఎలా కుడతాను, ఎంత నీట్గా కుడతాను ఒకసారి మీరు కూడా చూడండి, ఓకేనా? ఇప్పుడు మనం బ్లౌజ్ నేను మొత్తం కూడా చక్కగా అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. Back part, front part iron చేసి చక్కగా పెట్టాను. ఎందుకంటే మీకు మంచిగా కనిపించాలి, ముడతలు లేకుండా అని చెప్పేసి చేసేసాను. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. ఈ బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ యొక్క వెనక డాట్స్ని కొలుసుకునే విధానం చూడండి. పైన ఖర్చు వదిలేసాను. ఇలా మనం ముందైతే ఎంత పెడతామో మినిమం పది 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 పెట్టి ఆ యొక్క డాట్ని మనం వేసేస్తాం అన్నమాట, ఓకేనా? ఇప్పుడు దీనికి కూడా అంతే పెట్టేసి మనం కింద ఎంత పెట్టామో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా నాలుగు ఇంచులు అనమాట. ఈ నాలుగు ఇంచులకి సరిపడా మనం ఒక ఒక గీత మనం ఇలా గీసేసుకోవాలి. టక్కున మనం ఈ నాలుగు ఇంచులు డాట్ అనేది వేద్దాం. ముందు ఎంతైతే వేస్తున్నామో వెనక కూడా అంతే అనమాట. ఎందుకంటే చెస్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, ఓకేనా? ఇంకా ఇలా నీట్గా వేసేసుకుందాం. ఇలా చాలా బాగుంటుంది. చిన్నగా కుట్టి చూపిస్తాను చూడండి. ఎందుకంటే ప్రతి బ్లౌజ్ కూడా ఇంపార్టెంట్దే. కాకపోతే దీంట్లో ఏంటి అంటే ఇప్పుడు మా టీచర్ గారిది కాబట్టి నిన్న కటింగ్ చేశాను, చాలామంది అన్నారుగా స్టిచ్చింగ్ కూడా పెట్టండి అన్నయ్య అని చెప్పేసి కామెంట్ చేశారు. అందువల్ల నేను స్టిచ్చింగ్ పెడుతున్నాను అనమాట, ఓకేనా? ఇలా ఇప్పుడు ఈ బ్లౌజ్ నేను కుడితే ఇది మంచిగా ఉందనుకోండి, ఒక ఇరవై బ్లౌజుల దాకా ఇస్తానని చెప్పారు. ఎవరైనా అంతేనండి, ఫస్ట్ ఒక బ్లౌజు కుట్ట అనుమానం ఉంటుంది కదా. ఇప్పుడు కాస్ట్లీ బ్లౌజులు ఇచ్చేటప్పుడు ఎవరికైనా మన సీనియారిటీని పక్కన పెట్టండి, అనుమానం అయితే ఉంటుంది. ఆ అనుమానం క్లియర్ చేయాలి అంటే మనం మంచిగా కుట్టుకోవాలి. ఎప్పుడైనా కూడా మన పని మీద వాళ్ళకి నమ్మకం కలగాలి. ఎంత పెద్ద బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టగలుగుతారు అనే నమ్మకం వాళ్ళకు ఉండాలి, ఓకేనా? ఇలా ఒక ఇంచం బావు ఇంచన్నర వెడల్పు మీద ఒక క్లాత్ ఇలా కుట్టేసుకొని చక్కగా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోండి, ఓకేనా? మంచిగా కనిపిస్తుంది కదా మీకు ఈజీగా చూడండి. ఇలా చేసేసుకొని ఒక చిన్న కా ఇక్కడ ఫిల్ట్ పెట్టేసుకుందాం. ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇది లైనింగ్ బ్లౌజ్ కాదు కాబట్టి చాలా త్వరగా స్టిచ్చింగ్ అయిపోతుందండి, ఈజీగా కూడా అయిపోతూ ఉంటుంది చూడండి. తర్వాతకి చక్కగా మనం లూజ్ కుట్టు వేసుకోవాలి.
ఇలా లూజ్ కుట్టు వేసేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాతకి ఇది పక్కన పెట్టి ఇక ఫ్రంట్ పార్ట్స్ తీసుకుందాం. ఈ ఫ్రంట్ పార్ట్ ఇక చాలా ముఖ్యమైనదండి. ఇప్పుడు ఆది బ్లౌజ్కి ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి మొత్తం కూడా. ఈ ఆది బ్లౌజ్ వెనక ఒక లైనింగ్, ముందర ఒక లైనింగ్ వేసి కచ్చర కచ్చరగా కుట్టారండి. ఇది నీట్గా లేదు పని, కాకపోతే డాట్స్ మాత్రం చిన్నగానే ఉన్నాయి. నేను మారుస్తాను, ఓకేనా. ఆ డాట్స్ కూడా ఎలా కొలవాలో ఇది కూడా చూపిస్తాను చూడండి. చూడండి, పైనుంచి ఇలా ఇక్కడ నుంచి ఖర్చు పెట్టేసి టెన్ ఇంచెస్కి ఒక గుర్తు పెట్టేసాను. ఇలా వెనక పెట్టినట్టే ముందు కూడా పెట్టేసి కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఈ ఇది వచ్చేసి ఇక్కడ దాకా, ఇది వచ్చేసి ఇక్కడ దాకా వేసేసుకోవాలి మంచిగా, చాలా చక్కగా నీట్గా ఉంటుందన్నమాట, ఓకేనా. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి అంటే ఇలా చూడండి, మాస్టర్ మార్కర్తో ఒకసారి ఇలా అనాలి, ఖతం. ఇక మనం ఇది తీసేసుకొని ఎదురు బొదురు పెట్టేసుకొని వేసేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు ఇలా పెట్టేసి దీన్ని ఇలా వేసుకుంటే ఫస్ట్ అయిపోతుంది. పెద్ద కుట్టు ఉందండి, చిన్న కుట్టు, రెండు కుట్లు వేసుకోండి ఈ డాట్కి, ఎందుకైనా మంచిది, ఎందుకంటే ఊడిపోకుండా. ఇలా చక్కగా వేయచ్చు. మనకేంటి అంటే అలవాటైంది అనుకోండి, అసలు మనకు తెలియకుండానే ఈజీగా పని అనేది అయిపోతుంది అనమాట. ఇలా చూడండి, మాస్టర్ మార్కర్ ప్రకారం వేసేసాను, ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇది మంచిగా వచ్చిందా రాలేదా అని కా మనం తెలుసుకోవడం కోసం దీన్ని ఇలా మనం గీకడమే, ఏం లేదు. ఇగో ఇలా గీరి ఇలా అన్నామనుకోండి, చాలా నీట్గా మనకి కోపులాగా కనిపిస్తుంది. ఇప్పుడు దీనికి కూడా వేసేద్దాం, సేమ్ ప్రాసెస్. ఇక అది ఎలా అయితే వేసామో అలాగే మీరైతే కొలుచుకోండి, నేనైతే అందాజు ప్రకారం నాకు తెలుసు కాబట్టి దాని ప్రకారం నేను వేసేసుకుంటాను, ఓకేనా. ఇది కూడా అయిపోయింది ఇప్పుడు మనకి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ పీస్లో ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఈ పీస్, దీంట్లో మనం షేప్ షేప్ తీయాలన్నమాట. ఇది వచ్చేసి ఉక్సుల పట్టి కాజల పట్టికి దానికి ఉపయోగపడుతుంది. ఈ షేప్ నేను ఏం చేస్తున్నానంటే ఇలా డబల్గా తీస్తున్నాను దీంట్లోనే, ఓకేనా. ఇలా ఆది బ్లౌజ్ తీసుకున్నాను. ఈ ఆది బ్లౌజ్ తీసుకుని ఒకసారి ఈ వెడల్పు కొలుచుకుంటున్నాను. ఈ వెడల్పు అయితే ఓకే మనకి, ఓకేనా. ఇక్కడ దాకా వచ్చేసింది అనుకుందాం, లేదంటే సింగిల్గానే తీద్దాం. సింగిల్గా తీసి డబల్గా ఒక ముక్క తీసుకుంటే సరిపోతుంది కదా మనకి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక గుర్తు పెట్టేసి మూడు ఇంచులు ఇటువైపు, అటు రెండు రెండున్నర ఇంచులు ఇట్లా పెట్టేసి ఒక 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 షేప్ తీసేసాను. దీన్ని ఇలా కటింగ్ చేసేసాను. చేసేసి కొంచెం కలిసేది ఏదైనా ముక్క ఉంటేనేమో ఏమీ లేదు, లేదంటే దీంట్లోనే ఒక పక్కకి తీసేసుకుంటే సరిపోతుంది మనం. ఇప్పుడు ఇది ఉంది కదా, దీంట్లోనే డబల్ వేసేసుకుందాం. ఇలా ఇలా డబల్ వేసేసుకుంటే సరిపోతుంది మనకి.
ఇలా ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క తీసుకొని జాయింట్ చేసేసుకుందాం. దానికంటే ముందు ఒక ముక్క ఇక్కడ వేసేసి ఈ యొక్క చిన్న చిన్న జాయింట్లు ఉన్నాయి కదా, ఈ కొంచెం కవర్ చేద్దాం. ఓకేనా? ఈ జాయింట్ కవర్ చేస్తే మనకి ఏమవుతుందంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనకు ముక్క అనేది కరెక్ట్గా వెళ్ళి వెళ్తుంది మనకి. కొంచెం పెద్ద ముక్క తీసుకుందాం. ఇది కింది బాజుకు పెట్టేసుకుంటే సరిపోతుంది మనకి. ఆ జాయింట్ వచ్చింది. ఎన్ని ముక్కలైనా వేయాలంటే తప్పదు, కంపల్సరీ అయితే మనం వేయాల్సిందే. ఇలా ఇలా వేసిన తర్వాత దీన్ని కట్ చేసేసి ఇక సమానంగా చేసేసుకోవాలి. ఇలా ఇలా చేసిన తర్వాత కింద ఈ ముక్క ఒకటి ఒరిజినల్ ముక్క తీసుకుందాం. ఇవి రెండు పక్కన పెట్టేద్దాం. ఒక ఈ పార్ట్ తీసేసుకొని ఇక ఈ పార్ట్కి ఇది పైన, ఈ ఒరిజినల్ ముక్క కింద ఇలా పెట్టేసి చక్కగా ఇలా వేసేసుకుందాం. చూడండి లోడింగ్ టైప్లో. ఓకేనా? ఇలా ఇలా వేసేసుకుంటే ఈజీగా మనకు వచ్చేస్తుంది అనమాట. ఈ యొక్క డాట్స్ని ఇలా లోన కనుక్కుంటూ ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. మంచిగా సరిపోయింది మనకు. ఆ జాయింట్ కూడా కొంచెమే వచ్చిందండి, ఖర్చులోకి వెళ్ళిపోతుంది. దీన్ని ఇలా గీరేసుకున్నాము. పైదాన్ని కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే గీరేసుకున్నాము. గీరేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒకటి తీసుకోవాలి. ఇది కింది బాజు తీసి దీన్ని ఇలా మలిచి ఇలా ఇలా గోటితో ఒకసారి ఇలా గీరిన తర్వాత ఇది ఉంది చూసారా, బ్యాక్ పార్ట్ తీసుకొని ఒకసారి ఇలా కొలుచుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా అని. కొంచెం తక్కువ కొంచెం తక్కువ ఇలాగ ఇలా ఇలా చూడండి, ఇలా పెట్టేసి ఇలా గీరుకోవాలి. మనకేంటంటే అలా కొలుచుకోవడం వల్ల మనకి ఉక్సులు పట్టి కాజాల పట్టీలు కూడా తేడా రావు. మళ్ళీ ఇటువైపు ఒకటి ఇది కొలుచుకోవాలి, పైన ఖర్చు వదిలేసి కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? దీన్ని ఇప్పుడు ఇలా పెట్టేసి పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇవి చాలా పర్ఫెక్ట్ పనులు అన్నమాట. ఇలాంటివి చక్కగా ఇలా రెడీ చేసేసుకుంటే చాలా ఈజీగా మనకి అయిపోతుంది. ఓకేనా? సారీ అండి, ఈరోజు ఇక్కడ కరెంటు పోయింది, సాయంత్రం దాకా రాదు అని చెప్పారు. ఈ వీడియోనేమో నేను సగమే చేశాను, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ చేశాను, తప్పుగా అనుకోవద్దు. ఈ పది నిమిషాలు నేను కుట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే కరెంటు సహకరించలేదు, రేపటిదాకా రాదని చెప్పారు. అందువల్ల నేను ఏం చేశానంటే ఇప్పుడు ఈ వీడియోని ముగిస్తున్నాను. ఇంతవరకైతే వీలున్నంతవరకు అయితే మీరు చూశారు. Back part front part dots వేసాము, ఇది కూడా మనం తయారు చేసుకున్నాము. ఇక ఉక్సులు పట్టి ఇంకోటి కూడా ఇలాగే తయారు చేసి ఉక్సులు పట్టి కాజల పట్టి వేసుకొని చేతులు మలిచి కుట్టుకొని ఎక్కిచ్చి సైడ్ జాయింట్లు వేసుకొని మెడ ముక్కలు వేసుకోవటమే. ఇక సగం పని అయింది, సగం పని ఆగిపోయిందండి. మీరైతే తప్పుగా అనుకోవద్దు. ఇదైతే నేను మ్యాక్సిమం కంప్లీట్ చేయాలని మీకు చూపించాలనుకున్నాను, కానీ ఇప్పుడే ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పారనమాట రేపటిదాకా రాదని చెప్పేసి. ఇక ఈరోజు ఈ వీడియో అయితే నేను ముగిస్తున్నాను. మీరు చూసిన వరకైతే పని మీకు కంప్లీట్గా నేను నేర్పించాను. మిగతా పని ఏదన్నా ఉంటే ఒకవేళ కరెంట్ వస్తే ఇంకో వీడియో పెడతాను, లేదంటే రేపు వేరే వీడియో పెడతాను, ఓకేనా? ఇక మీరైతే మిగతావన్నీ నీట్గా స్టిచ్చింగ్ అనేవి చేసుకోండి. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి.